నాగర్ కర్నూలు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి congress ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ప్రజాపాలన అంటూ ప్రతీకార పాలన చేస్తుందని విమర్శించారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు congress పార్టీ అన్యాయం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఎస్సీ వర్గీకరణ తీర్పుపై జనార్దన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. గతంలోనే మాజీ సీఎం kcr ఈ అంశంపై డిమాండ్ చేశారని గుర్తు చేశారు.
మీరు ఏ విధమైనటువంటి గొప్ప పాలన అందించారో దాన్ని బట్టే మీకు మార్కులు ఇస్తారు. అందుకే మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు అమలుపరచండి. మీరు టైం పాటు చెప్పిండ్రు వంద రోజుల్లో అని మీరు చెప్పినందుకు కాబట్టి మేము అడుగుతున్నాం. మేము ఐదేళ్లలో ఎప్పుడైనా చేస్తామని ఆ రోజు మీరు ఎన్నికలు చెప్పలే. ఐదేళ్లలో మేము అధికారంలోకి వచ్చినాక ఐదేళ్లలో ఎప్పుడైనా మేము ఈ పని చేస్తామని మీరు చెప్పినట్టే మేము అడిగే వాళ్ళం కాదు. మీరు టైం బాండ్ పెట్టి భగవద్గీత మీద, ఖురాన్ మీద, బైబిల్ మీద మీరు ప్రమాణాలు చేశారు. దేవుళ్ళ గుళ్ళ దగ్గర మీరు బాండ్ పేపర్ దేవుడి పేరు మీదట బాండ్ పేపర్లు రాపించారు. దే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ మీద మీరు ప్రమాణాలు చేశారు, ప్రజల మీద ఒట్లేశారు. అందుకని మేము అడుగుతున్నాం, మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీల సంగతి ఏంటి? తులం బంగారం గురించి ఎక్కడ పోయింది? అసలు కళ్యాణ చెక్కులే వద్దలేదు, కళ్యాణ లక్ష్మి లేదు. ఆ లక్ష్మి ఎక్కడ పోయింది? కానీ తులం బంగారం కదా, తులం ఇత్తడి లేదు, తులం ఇత్తడు ఇస్తలేదు. బంగారం సంగతి దేవుడేరుగా. మరి revanth reddy అదృష్టం ఏంటో, ఆయన అయినప్పటి నుంచి బంగారం రేటు పెరుగుకుంటూ పోతుంది, పెరుగుకుంటూ పోతుంది. నేను ఇట్లా ఈయన తెలిసేమో మరి ఇవాళ తులం బంగారము లేదు, ఆ కళ్యాణ చెక్కులు లేవు, రెండు వేల ఐదు వందల రూపాయల దానికి అధిగతి లేదు, ఏ నిరుద్యోగ వృత్తి లేదు, రైతు భరోసా లేదు. కాలయాపన చేస్తూ కాలం గడుపుతూ ఇవాళ ప్రభుత్వం ఎవరైనా ఇరగబడితే వాళ్ళ మీద పోలీసులను ఉసగొలిపి ఇలా ఉసిగా నల్లమట్టి, ఇవాళ గతంలో నల్లమట్టి జరిగిందన్నారు. మరి పత్రికా విలేకరులు ఇవాళ మరి ఇప్పుడు నల్లమట్టి జరుగుతుంది. మరి ఇప్పుడు నాకు అప్పుడు యాభై కోట్లు ముడితే ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఎన్ని కోట్లు ముట్టినాయి? నీకు ఈరోజు నీకు ముట్టిన మాట వాస్తవం అయితే ఆ రోజు నాకు ముట్టిన మాట వాస్తవం. ప్రజలు నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడి అది ఇలా నా దిక్కు ఒక ఏళ్ళు చూపిస్తాయి, నీ దిక్కు నాలుగేళ్ళు చూపిస్తాయి. ఇలా ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ఈ ఎనిమిది నెలలు అయింది, ఒక్క పది కోట్ల రూపాయలు ఒక కందనూలుకు జీవో రాలే, కొత్త జీవో రాలే. నేను చేసినటువంటి పనులనే, నేను తెచ్చినటువంటి జీవోలనే ఇలా నేను చేసిన శంకుస్థాపనను ఇలా ప్రారంభం చేస్తున్నారు. ఇది జరుగుతున్నట్టు కందనూలులో ఇంతవరకు ఐదు లక్షల రూపాయలు పెట్టి కందనూలు టౌన్లో ఒక రోడ్డు వేయలేదు. ఐదు లక్షల రూపాయల రోడ్డు తీసుకురాలేదు. అది మీ గొప్పతనం, అది మీ పాలన, ప్రజాపాలన. ఇక్కడ ప్రజాపాలన లేదు, ప్రతీకార పాలన. ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పాలన కొనసాగుతుంది. నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కోరేది ఒకటే, రైతులు ఆందోళన ఉన్నారు, దయచేసి మీరు విదేశీ పర్యటన పోతున్నారు కాబట్టి రైతులు ఆందోళన పడుతున్న మీరు ఒక ప్రకటన చెయ్యండి.
మీరు లక్ష యాభై వేల వరకు రుణాలు అయిపోయినామన్నారు. ఈ లక్ష యాభై వేలు కాని వాళ్ళకు మీరు మళ్ళీ రుణాలు ఇస్తారా ఇయ్యరా? ఆ పేపర్లు తీసుకొని మళ్ళీ ప్రజాపాలన పేపర్లు ఎక్కడైనా ఎక్కడైనా పడేస్తారా? ఆ రైతులు బ్యాంకుల దగ్గర పోతున్నారు. మీరు ఒక మెసేజ్ ఇవ్వండి. ఇగో లోన్ అయిన వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకే తెలియట్లేదు. అట్లాంటి మంత్రులు ఏ పాస్బుక్ కావాలన్నా ఏ పాస్బుక్ అవసరం లేదంటాడు, ఒక ఆయన ఆధార్ కావాలంటాడు, ఒక ఆయన రకరకాల ఆంక్షలు పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుతూ వాళ్ళు తెలియక రైతులు గందరగోళం చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలా రుణమాఫీ నలభై వేల కోట్ల రూపాయల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు కుదించారు, ఫిఫ్టీ పర్సెంట్.